అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
పులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
పులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో
స్వామి స్వామి శరణప్ప, స్వామి శరణం స్వామి. స్వాములందరికీ స్వామి శరణం. ఈరోజు రావిరాల శబరిమల మహాపాదయాత్ర ప్రారంభమై నేటికి ఇరవై తొమ్మిదవ రోజు తమిళనాడు రాష్ట్రంలోని వెప్పూరు అనే గ్రామంలో శివాలయం టెంపుల్ వద్ద ఉన్నాము. స్వామి శరణం. అదేవిధంగా మనకు ఈరోజు రావిరాల గ్రామ మండలం మహేశ్వరం రంగారెడ్డి జిల్లా వాస్తవ్యులు ఆలేటి శ్రీకాంత్ వారి ధర్మపత్ని ఝాన్సీ గార్ల కుమారుడు అయ్యప్ప స్వామి అయ్యప్ప జన్మించిన సందర్భంగా మనకు భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. మరియు వారి కుటుంబ సభ్యులను వారి నర్సగల్ల శివరాజు ధర్మపత్ని జయంతి కుమారుడు చేతన్ కుమార్ కుమార్తె శ్రీ సుమనాశ్రీ కలిసి మనకు భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. స్వామి శరణం. కావున మనమందరం వారిని వారి కుటుంబ సభ్యులను అయ్యప్ప స్వామి ఎల్లవెల్లలా కాపాడాలని కోరుకుంటూ మనమందరం వారి కోసం ఒక్కసారి ఆ స్వామి వారిని వేడుకుందాం. స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, స్వామి అప్ప శరణమప్ప.
శరణం శరణం అయ్యప్ప.
దివ్య దర్శనం మాకప్ప శరణం శరణం అయ్యప్ప.
దివ్య దర్శనం మాకప్ప శరణం శరణం అయ్యప్ప.
దివ్య దర్శనం మాకప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
హరిహర నందన అయ్యప్ప శరణం శరణం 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.